మొదటి ప్రశ్న, విరాట యుద్ధంలో అర్జునుడు గాండీవాన్ని ఎక్కడ దాచాడు? ఆప్షన్ ఏ గుహలో, ఆప్షన్ బి శమీ వృక్షంపై, ఆప్షన్ సి నదిలో, ఆప్షన్ డి ఆశ్రమంలో. Your time start now. Answer option B Shami వృక్షంపై దాచాడు. రెండవ ప్రశ్న, శమీ వృక్షాన్ని ప్రజలు శవవృక్షంగా భావించిన కారణం ఏమిటి? ఆప్షన్ ఏ శాపం, ఆప్షన్ బి పాము నివాసం, ఆప్షన్ సి శవాలు కట్టేవారు, ఆప్షన్ డి రాక్షస భయం. Your time start now. Answer option C శవాలు కట్టేవారు. మూడవ ప్రశ్న, కౌరవులు పుట్టడానికి ఉపయోగించిన పాత్రలు ఏమిటి? ఆప్షన్ ఏ కలశాలు, ఆప్షన్ బి మట్టి కుండలు, ఆప్షన్ సి నూనె పాత్రలు, ఆప్షన్ డి గోమూత్ర పాత్రలు. Your time start now. Answer option B మట్టి కుండలు ఉపయోగించారు. నాలుగవ ప్రశ్న, పాండవుల్ని కాల్చడానికి ఉపయోగించిన భవనం పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మాయాసభ, ఆప్షన్ బి లక్షాగృహం, ఆప్షన్ సి రణగృహం, ఆప్షన్ డి అగ్నిగృహం. Your time start now. Answer option B లక్షాగృహంని ఉపయోగించారు. ఐదవ ప్రశ్న, లక్షాగృహం నుండి పాండవులు ఎలా తప్పించుకున్నారు? ఆప్షన్ ఏ రహస్య ద్వారం, ఆప్షన్ బి నదీ మార్గం, ఆప్షన్ సి భూగర్భ సొరంగం, ఆప్షన్ డి దేవతల సహాయం. Your time start now. Answer option C భూగర్భ సొరంగం. ఆరవ ప్రశ్న, లక్షాగృహ నిర్మాణానికి పర్యవేక్షించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ కర్ణుడు, ఆప్షన్ బి పురోచనుడు, ఆప్షన్ సి శకుని, ఆప్షన్ డి దుశ్శాసనుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి పురోచనుడు. ఏడవ ప్రశ్న, పాండవులు అరణ్యవాసంలో కలిసిన రాక్షసుడు ఎవరు? ఆప్షన్ ఏ బకాసురుడు, ఆప్షన్ బి హిడింబుడు, ఆప్షన్ సి అలంరుషుడు, ఆప్షన్ డి కింకరుడు. Your time start now. Answer option B హిడింబుడు. ఎనిమిదవ ప్రశ్న, ఘటోత్కచుడు ఏ యుద్ధంలో చనిపోయాడు? ఆప్షన్ ఏ విరాట యుద్ధం, ఆప్షన్ బి గంధర్వ యుద్ధం, ఆప్షన్ సి కురుక్షేత్రం, ఆప్షన్ డి నాగలోక యుద్ధం. Your time start now. Answer option C Kurukshetra యుద్ధంలో చనిపోయాడు. తొమ్మిదవ ప్రశ్న, కర్ణుడు ఘటోత్కచునిపై ఉపయోగించిన శక్తి ఏమిటి? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి నాగాస్త్రం, ఆప్షన్ సి వసవి Shakti, option D Pashupatam. Your time start now. Answer option C Vasavi Shakti. 10వ ప్రశ్న, వాసవి శక్తి కర్ణుడికి ఎవరు ఇచ్చారు? ఆప్షన్ ఏ సూర్యుడు, ఆప్షన్ బి ఇంద్రుడు, ఆప్షన్ సి శివుడు, ఆప్షన్ డి పరశురాముడు. Your time start now. Answer option B ఇంద్రుడు ఇచ్చాడు. 11వ ప్రశ్న, కర్ణుని విద్యాభ్యాసం ఎవరి వద్ద జరిగింది? ఆప్షన్ ఏ ద్రోణుడు వద్ద, ఆప్షన్ బి కృపాచార్యుడు, ఆప్షన్ సి పరశురాముడు, ఆప్షన్ డి భీష్ముడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ సి పరశురాముడు వద్ద నేర్చుకున్నాడు. 12వ ప్రశ్న, అంబిక అంబాలిక ఎవరి భార్యలు? Option A Pandu, option B శాంతనుడు, ఆప్షన్ సి విచిత్రవీర్యుడు, ఆప్షన్ డి ధృతరాష్ట్రుడు. Your time start now. Answer option C విచిత్ర వీర్యుడు. 13వ ప్రశ్న, వ్యాసుడు ఎవరి యొక్క కుమారుడు? Option A Gandhari, option B Satyavathi, option C Ambika, option D Gangadevi. Your time start now. Answer option B Satyavathi యొక్క కుమారుడు. 14వ ప్రశ్న, పాండవుల యొక్క గురువు ఎవరు? ఆప్షన్ ఏ కృపాచార్యుడు, ఆప్షన్ బి ద్రోణాచార్యుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి విదురుడు. Your time start now. Answer option B ద్రోణాచార్యుడు. 15వ ప్రశ్న, ద్రోణాచార్యుడు ఎవరి యొక్క కుమారుడు? ఆప్షన్ ఏ భరద్వాజుడు, ఆప్షన్ బి పరాశరుడు, ఆప్షన్ సి గౌతముడు, ఆప్షన్ డి అగస్త్యుడు. Your time start now. Answer option A భరద్వాజుడి యొక్క కుమారుడు.